కలలో మొక్కజొన్న గింజలు కనిపిస్తే అర్థం. మొక్కజొన్న గింజలు సాధారణంగా ఆశలు, కృషి ఫలితం, సంపద, కుటుంబ ఐక్యత మరియు కొత్త అవకాశాలను సూచిస్తాయి. కానీ కలలో అవి ఎలా కనిపించాయో, మీరు వాటితో ఏం చేస్తున్నారో అనేది ఫలితాన్ని నిర్ణయిస్తుంది. మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ని కూడా నొక్కండి. కల అర్థం. ఒకటి. పసుపు రంగు, పచ్చగా ఉన్న మొక్కజొన్న గింజలు చూడటం. ధనం పెరగడం, కుటుంబంలో శాంతి, మంచి కాలం ప్రారంభం. వ్యాపారంలో లాభం, కొత్త అవకాశాలు రావడం. రెండు. మొక్కజొన్న గింజలు తినడం. ఆరోగ్యం మెరుగుపడుతుంది, శక్తి పెరుగుతుంది. కొత్త ఉత్సాహం, మానసిక శాంతి. మూడు. మొక్కజొన్న గింజలు కోయడం లేదా సేకరించడం. కష్టానికి తగిన ఫలితం రావడం, విజయాలు పొందడం. సంపద నిల్వ కావడం. నాలుగు. మొక్కజొన్న గింజల పొలం చూడటం. వ్యాపార వృద్ధి, కుటుంబంలో ఆనందం, శుభకార్యాల సూచన. ఐదు. పాడైన లేదా ఎండిపోయిన గింజలు చూడటం. నిరాశ, ఆరోగ్య సమస్యలు, నష్టాలు. ప్రణాళికలు ఆలస్యమవుతాయి. శుభాలు. ఒకటి. తాజా, బంగారు రంగు గింజలు. సంపద, శాంతి, ఆరోగ్య లాభం. రెండు. గింజలు తినడం. మానసిక శాంతి, వ్యాధుల నుండి విముక్తి. మూడు. గింజలు నిల్వ చేయడం. ధనలాభం, భవిష్యత్తులో శ్రేయస్సు. నాలుగు. పొలం. వ్యాపార అభివృద్ధి, లాభాలు పెరుగుదల. అశుభాలు. ఒకటి. పాడైన గింజలు. ఆరోగ్య సమస్యలు, నిరాశ. రెండు. గింజలు కింద పడిపోవడం. నష్టం లేదా అవకాశాల కోల్పోవడం. మూడు. గింజలు చెదిరిపోవడం. పనుల ఆలస్యం, అపార్థాలు. ఏం చేయాలి? పేదలకు ఆహారం దానం చేయాలి. కుటుంబంలో ఐక్యత పెంచుకునేలా ప్రవర్తించాలి. వ్యాపారంలో జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలి. శుక్రవారం లేదా ఆదివారం ఆలయానికి వెళ్లి పూజ చేయాలి. ఏం చేయకూడదు? తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. వ్యాపారంలో వృథా ఖర్చులు చేయకూడదు. కుటుంబ గొడవల్లో పాల్గొనకూడదు. ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకూడదు. పరిహారాలు. శుక్రవారం రోజున పేదలకు మొక్కజొన్న వంటకం దానం చేయండి. హనుమాన్ ఆలయానికి నైవేద్యం సమర్పించండి. సూర్యునికి ప్రతిరోజు నీరు సమర్పించి ప్రార్థించండి.
ఓం నమః శివాయ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. పూజలు. శుక్రవారం అమ్మవారికి పూలు, పాలు సమర్పించి పూజ చేయాలి. మంగళవారం హనుమాన్ ఆలయంలో నైవేద్యం చేయాలి. ఆదివారం సూర్యునికి జలాభిషేకం చేసి సూర్య గాయత్రి మంత్రం జపించాలి. ఎన్ని రోజుల్లో నిజమవుతుంది? సంపద మరియు లాభాలకు సంబంధించిన కలలు పదిహేను రోజుల్లో ఫలితం. ఆరోగ్య సంబంధిత కలలు ఏడు నుండి పదిహేను రోజుల్లో మెరుగుదల. కుటుంబ సమస్యలు పరిష్కారం ఒక నెలలోపే. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే దయచేసి షేర్, కామెంట్, లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు వచ్చిన కల కూడా మాతో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.
Welcome to Audio Book World Official channel. అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఫాలోవర్స్కి అండ్ సబ్స్క్రైబర్స్కి ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే, మీరందరూ నా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు, అలాగే షార్ట్ వీడియోస్ చూస్తున్నారు, మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకుంటున్నారు. కాకపోతే లైక్ చేయడం, షేర్ చేయడం, ఇంకా కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం జరగడం లేదు. దయచేసి నేను మీకోసం ఎక్కడెక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ని, ఎక్కడెక్కడ దొరకని కలల గురించి కూడా ఇన్ఫర్మేషన్ తీసుకొని వాటి గురించి తెలుసుకొని నేను చాలా ట్రై చేస్తూ మీకు వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. దయచేసి మీరు నా కోసం ప్రతి వీడియోకి లైక్, షేర్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే నేను ఛానల్ టూ థౌసండ్ ట్వంటీ ఆ టైంలో స్టార్ట్ చేశాను. ఇప్పటి వరకు నిజానికి నాకు ఒక మూడు నాలుగు సార్లు ఇన్కమ్ వచ్చింది, అది కూడా ఎయిట్ థౌసండ్ అంతే. సో దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ప్రతి వీడియోని లైక్ చేయండి, ప్రతి షార్ట్ని లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ గ్రూప్లో, మీ ఫ్యామిలీ గ్రూప్లో. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి ఆ, చిన్న పని నా కోసం చేస్తే నేను ఇంకా డెఫినెట్గా మీరు అబ్జర్వ్ చేస్తున్నారో లేదో, మీ ప్రతి కమెంట్కి కూడా నేను మాక్సిమం రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తున్నా. మీకు వచ్చిన కలలను ఎక్కడ ఎక్కడ ఉన్నా సరే వాటి గురించి తెలుసుకొని వాటిని అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తున్నా. Please.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.